హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి సొరకాయ పచ్చడి, హెల్దీ పచ్చడి అనమాట. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి మంచిగా పనికొచ్చేస్తుంది ఈ సొరకాయ పచ్చడి అనేది. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కానీ ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని తర్వాత వీడియోస్ అన్నీ కూడా చూసి ఒక్కసారి ట్రై చేయండి. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. వీడియోకి అయితే లైక్ కొట్టండి. ఇదిగో చూసారా, నేనైతే ముందుగా సొరకాయ అయితే తీయేసుకున్నానండి. అది లేతగా ఉందా ముదురుగా ఉందా అని చెక్ చేసుకొని పైన పొట్టు అంతా కూడా ఇలా తీయేసుకున్నాను. ఇదిగో చూడండి, బాగా నీట్గా తీయేసుకున్నాను కదా. ఇప్పుడు వీటిని మనకు కావాల్సిన ముక్కలు కట్ చేసుకుందాం. నేనైతే కొంచెం పెద్దవి మీడియం సైజులో కట్ చేసుకున్నాను. మీకు కావాలంటే ఇంకా చిన్న ముక్కలైనా కూడా కట్ చేసుకోవచ్చు. ఇదిగో చూడండి, నేను ఇలా కట్ చేసుకున్నాను మీడియం సైజుకి. మనం బాగా వేపుకున్నాక మళ్ళీ రోట్లోనో మిక్సీలోనో వేసుకుంటాం కదండి. ఇదిగో చూసారా, ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు కావాల్సినవి చూద్దామా. ఇదిగో చూడండి, చిన్న సైజు మూడు టమోటాలు తీసుకున్నాను. అలాగే ఒక చిన్న తెల్లగడ్డ, రెండు పచ్చిమిర్చి తీసుకున్నానండి. అలాగే మినపప్పు టూ స్పూన్స్, వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, త్రీ స్పూన్స్ వరకు తెల్ల నువ్వులండి. ఇవి ఆల్రెడీ నేను వేపి పెట్టుకున్నాను అనమాట, ఆ నువ్వులు ఇవి. అలాగే ఒక ఏడెనిమిది ఎండుమిర్చి తీసుకున్నాను, చిన్న సైజు ఉన్నాయండి ఎండుమిర్చి ఇవి. అలాగే చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండు అయితే తీయేసుకున్నాను. ఇదిగోండి, ఇందాక ఆనియన్ చూపించట్లేదు కదా, మీడియం సైజు ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను. ఇప్పుడు బాండిల్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులో ఆవాలు హాఫ్ స్పూన్ వరకు ఆవాలు వేసుకున్నానండి. అలాగే ఇందాక చూపించిన జీలకర్ర వేసుకున్నాను వన్ స్పూన్ వరకు. జీలకర్ర ఎక్కువ వేసుకున్నామంటే టేస్ట్ కూడా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. అలాగే మినప్పప్పు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ధనియాలు అన్నీ కూడా పచ్చివాసన పోయేట్టుగా దోరగా వేపుకోవాలి. మాడిపోకూడదండి, మాడకుండా దోరగా వేపుకోవాలి. అప్పుడే మనకి వెంటనే కూడా తెలిసిపోతుంది స్మెల్లో కూడా ఎలా ఉంది ఏంటి అనేది. ఇదిగో చూసారా, లైట్గా కలర్ అయితే చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. మిర్చి కూడా మాడిపోకుండా వేపుకోవాలన్నమాట. అలాగే నువ్వులు వేసుకుంటున్నానండి. ఇవి వేపుకున్న నువ్వులు కదా, అందువల్ల నేను ఇప్పుడు వేస్తున్నాను. పచ్చి నువ్వులు అయితే కానీ ముందుగా నువ్వులు వేపి ఒక ప్లేట్లోకి తీసేసుకొని తర్వాత ఇవన్నీ వేపాక ఇప్పుడు నేను వేసినట్లు వేసుకోవచ్చు. ఆల్రెడీ నేను ఇవి వేపి పెట్టుకున్నాను కాబట్టి చివరిలో వేస్తున్నాను. నువ్వుల ప్లేస్లో పల్లీలు కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. నేను పల్లీలు వేయట్లేదు, పల్లీలు బదులు నువ్వులు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుంటున్నాను. మీడియం సైజ్ అండి ఇది ఆనియన్ అయితే.
వేపుకోవాలన్నమాట బాగా. కట్ చేసి పెట్టుకున్న రెండు మిర్చి కూడా వేసుకున్నాను, పచ్చిమిర్చి. అలాగే తెల్లగడ్డపాయలు, టమోటాలు రెండు వేసుకుంటున్నా. తెల్లగడ్డ నేను పొట్టు కూడా తీయలేదండి, అలాగే వేసాను. అన్నీ బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా తగినంత పసుపు వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి సొరకాయ పచ్చడి, సొరకాయ రోటి పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. రోటి పచ్చళ్ళు అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి నాకు. చూసారా, బాగా వేపేసుకున్నాను. చింతపండు కూడా వేసాను. ఇప్పుడు ఒక టూ మినిట్స్ వరకు ప్లేట్ పెట్టుకుందామండి. మీ మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ఇదిగో చూడండి, టమోటా అంతా బాగా మగ్గుతుంది ప్లేట్ పెట్టడం వల్ల. బాగా కలుపుకోవాలి ఒకసారి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు ఇందులోకి వేసుకుందాం. మీకు కావాలంటే ఇంకా చిన్నవైనా కూడా కట్ చేసుకోవచ్చు, కానీ అవసరం ఉండదు అనుకుంటా. ఈ సైజ్ అయితే నేనైతే ఇలా చేసుకుంటాను అనమాట. మీడియం సైజ్ కట్ చేసుకొని నెమ్మదిగా అలా తిప్పేసుకోవాలి. సొరకాయలోనే వాటర్ ఉంటుంది కదండి, బాగా వేపుకోవాలన్నమాట. ఇలాగే వాటర్ అంతా ఏం వేయకూడదు, అసలు అవసరం లేదు వాటర్ అనేది. సొరకాయలో vitamin C, vitamin B, riboflavin, zinc, thiamine, iron, magnesium, manganese వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయండి. ఎంత తిన్నా లావు కూడా అవరనమాట సొరకాయ తింటే. తగినంత ఉప్పు వేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందాం. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళైతే సొరకాయ జ్యూస్ తాగారంటే బెస్ట్ రిజల్ట్ అనమాట అది ఇస్తుంది. ఇలా తినడం కన్నా కూడా జ్యూస్ చేసుకొని తాగామంటే మంచిగా పనిచేస్తుంది హెల్త్కి. ఇదిగోండి, బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ వరకు ప్లేట్ పెట్టి తీయేసాను. బాగా మగ్గుతుంది చూసారా సొరకాయ అనేది. ఈ విధంగా బాగా మగ్గాలండి. అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసేయాలన్నమాట. అప్పుడు మనకి పచ్చివాసన అంతా పోతుందన్నమాట సొరకాయలో ఉన్నది. టేస్ట్ అంటే చాలా బాగుంటుంది అలా చే ఇలా చేసుకున్నామంటే. చూసారా, కలుపుతుండగానే మెత్తబడిపోయింది చూడండి. చాలా బాగుంటుంది ఇది. రైస్కి, రోటీకి, టిఫిన్స్లోకి కూడా బాగుంటుందండి. ఇడ్లీ దోశకు కూడా బాగుంటుంది ఇది పచ్చడి. మధ్య మధ్యలో అలా కలుపుకుంటూ ఉన్నామంటే కింద అడుగట్టుకుంటూ ఉంటుంది. స్టవ్ కట్టేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని అంతా చల్లార్చుకుందాం. చల్లార్చుకున్నాక మీ ఇంట్లో రోలు ఉంటే కానీ రోట్లో వేసి రుబ్బేసుకోవడమే. నేనైతే మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇదిగో చూడండి, ఎక్కువ ఉంది కదా, నేను టూ టైమ్స్గా వేసుకుంటున్నాను అనమాట దీన్ని.
చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఇలా కూరగా అన్నా కూడా వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు జ్యూస్ తాగారంటే కానీ రిజల్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇదిగో చూసారా, కొంచెం కచ్చాపచ్చాగా రుద్దుకోవాలండి. ఇదిగో చూడండి, మరీ నున్నగా ఉంటే కానీ టేస్ట్ ఉండదు. కొంచెం కచ్చాపచ్చాగా పెట్టుకున్నామంటే మనకు రోట్లో రుబ్బుకున్నట్లే ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. అచ్చం రోట్లో రుబ్బిన పచ్చళ్ళలా ఉంది చూడండి, కచ్చాపచ్చాగా. ఇప్పుడు మిగిలింది కూడా ఇంకొకసారి వేసుకుందాం. ఫస్ట్ ఒకసారి వేసాను కదండి, ఇది మిగిలింది సెకండ్ టైంకి వేసుకుంటున్నాను. కారం కూడా ఉండదండి, మీకు ఇంకా కారం కావాలనుకుంటే కానీ ఇంకొక ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. మిర్చి అయితే తీయగా ఉంటుంది సొరకాయ అనేది. ఇదిగోండి, అది కూడా గ్రైండ్ చేసి అంతా ఒక దాంట్లోకి అయితే వేసుకున్నాను బౌల్లోకి నేను. తొందరగా కూడా జీర్ణం అయిపోతుందండి సొరకాయ అనేది. ఇప్పుడు పోపు రెడీ చేసుకుందాం. పచ్చడి అంతా వేసుకున్నాం కదండి బౌల్లోకి. ఇప్పుడైతే పోపు రెడీ చేసుకున్నాం. టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని హాఫ్ స్పూన్ వచ్చి ఆవాలు వేసుకున్నాను. అలాగే హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి. మినప్పప్పు వన్ స్పూన్. బాగా అలా వేపేసుకుందాం వీటిని. మినప్పప్పు కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకున్నామంటే మనకి తినేటప్పుడు చాలా బాగుంటుంది. అలాగే ఒక రెండు ఎండుమిర్చి అయితే తుంచి వేసుకున్నానండి. మీకు కావాలంటే ఇందులో ఒక చిన్నపాటి ఆనియన్ కూడా కట్ చేసి చిన్న చిన్న పీసులు కట్ చేసి వేసుకోవచ్చు. ఇదిగో చూడండి, కరివేపాకు కొత్తిమీర కూడా ఇందులోనే వేసాను. స్టవ్ కట్టేసుకుంటున్నా. ఇప్పుడు పోపు చల్లార్చుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చళ్ళలోకి వేసుకుందాం. చాలా టేస్ట్ ఉంటుందండి. పోపు వేయాల్సిన పని కూడా ఉండదు, కానీ వేస్తే ఇంకా రుచిగా ఉంటుంది. అలాగే కూడా తినేసేయచ్చు, వేయకపోయినా కూడా. వేసుకొని తిన్నామంటే ఇంకొంచెం రుచి పెరుగుతుందనమాట. ఓకేనండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. సొరకాయ రోటి పచ్చడి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. రైస్కి, రోటీస్కి, టిఫిన్స్కి అన్నిట్లో సెట్ అయిపోతుంది. చాలా బాగుంటుంది. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి బెస్ట్ అనమాట సొరకాయ అనేది. డైలీ కొద్దిగా జ్యూస్ తాగినా కూడా వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. జీర్ణం కూడా తొందరగా అవుతుందండి. ఎంత తిన్నా ఎగుట అనిపించదు అనమాట ఈ పచ్చడి. సొరకాయ రోటి పచ్చడి మనకి రెడీ అయిపోయింది చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి.